విషయానికి వస్తే ఆయన మామయ్యగా కాకపోయినా డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా పవన్ కళ్యాణ్ కృతజ్ఞతలు చెప్పేసేది.
హ్మ్.
నిన్న ఆ షో మీరు కనుక చూసుంటారు కదా, చాలా భారీ దాని మీద ఆ వేదిక మీద కానీ ఆ వచ్చిన జన సమీకరణ మీద కానీ అభిమానులు ఏమి ఎఫెక్ట్ లేదు అక్కడ.
హ్మ్. ఈవెంట్. హ్మ్.
సో దాన్ని ఎందుకు అలా పెంచుకోవటం? ఇంకోటి ఏమో పుష్ప అనేది ఫైర్ కాదు, ఈ వైల్డ్ ఫైర్ అని ఇప్పుడు వైల్డ్ ఒకటి కలిపారు.
అవును.
అంతకుముందు మైల్డ్ ఫైర్, యా అంతకుముందు మైల్డ్ ఫైర్ అయితే ఇప్పుడు వైల్డ్ ఫైర్ అని. సో వైల్డ్ ఫైర్ లాగా అది వెళ్తూ ఉంటే నేను నిన్న మనం మాట్లాడింది నేను కూడా పోస్ట్ చేశా, ట్రోల్స్తో కానీ లేకపోతే ఊరికే ఇలాంటి ప్రశ్నలు లేవనెత్తి కానీ ఎవరు ఆపలేరండి.
హ్మ్.
అభిమానులకు లేకపోతే ఆ నటులకు ఉండే ఆకర్షణ అండి అది, అటాచ్మెంట్ అని.
ఆ, నిన్న నేను ఫాలో అవ్వలేదు. పవన్ కళ్యాణ్ గారు కృతజ్ఞతలు చెప్పాడు ఆయన.
ఎవరు ట్వీట్ పెట్టాడు, ట్వీట్ అంటే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా సినిమా టికెట్ రేట్లు పెంచుకోవడానికి అనుమతించటం, తద్వారా పరిశ్రమ పురోగమనానికి చేయటం, దీనికోసం ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి ఆయన కృతజ్ఞతలు పెట్టాడు.
ఆ, అర్జున్ గారు. ఓకే. ఆ.
నిన్న రాత్రి అదే ఎక్కువగా జరుగుతూ ఉంది. అందుకని అక్కడ ఎక్కువగా అల్లు అర్జునే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్.
అవును.
పుష్ప టూకి వచ్చినా కానీ ఇంకా మనం అంతకుముందు విషయాలు మాట్లాడడం వల్ల మనమని కాదు, అది జరగట్లేదు. వాళ్ళు అనుకున్నారు కానీ వాళ్ళ ఊపును అయితే తగ్గించలేకపోయారు. ఫైనల్ కలెక్షన్ తెచ్చొస్తే మనం చెప్పలేం, కానీ అడ్వాన్స్ బుకింగ్లో మటుకు వాళ్ళు ఇప్పటికే ఇంతకుముందు ఉన్న రికార్డును బ్రేక్ చేశారు.
హ్మ్. హ్మ్.
రేట్ల పెంపు కూడా చాలా ఎక్కువగానే ఉంది. సరే, ఇప్పుడు ఎవరో నాకు కామెంట్ పెడుతున్నారు, ఇవన్నీ మాట్లాడుతున్నారు, ఈ రేట్ల పెంపు ప్రజలను ఇలా దోచుకోవడం మీరు అనుమతిస్తారని. ఒకప్పుడు ఎంపీ విజయసాయిరెడ్డి రాజ్యసభలో కూడా ఈ అంశం లేవనెత్తి అసలు సినిమా వాళ్ళకి ఇచ్చే పారితోషికాలు ఏంటి అసలు ఈ దేశంలో అది ఇదని.
హ్మ్.
సార్ ఇప్పుడు క్రేజీ ఫ్యాన్స్ లేకపోతే బాగా డబ్బుకేమీ లోటు లేని ఫ్యాన్స్ వాళ్ళు ఖర్చు పెట్టుకుంటే మీకు నాకు ఏముంది సార్? ఇప్పుడు రూల్ ప్రకారం ఉన్నది ఉంటుంది, మీరు లేకపోతే రెండు రోజులు ఆగి వెళ్తారు అంతే కదా మామూలు వాళ్ళు.
అవును.
కాబట్టి ఎక్కడ మనము ఒక చౌక బియ్యం కోసమో లేకపోతే నిరుద్యోగుల కోసమో పోట్లాడినట్టుగా మొదటి రోజు సినిమా టికెట్లు కూడా అది అనేది నేనైతే ఆ పని నేను పెట్టుకోదలుచుకోలేదు. కాబట్టి I think he is riding a high popular wave అండి అల్లు అర్జున్.
అవును.
ఇలాంటి సమయంలో చిరంజీవి ఇలాంటి వాళ్ళే నెగిటివ్గా మాట్లాడలేదు కదా. కాబట్టి దీన్ని ఊరికే కొంతమంది పెంచుతున్నారు అంతేగాని అదేమీ అక్కడ లేదు. రెండోది అక్కడ మాట్లాడిన స్పిరిట్ చూస్తే రాజమౌళి లాంటి దర్శకుడు మొదట ఆయనే మాట్లాడాడు నిన్న.
హ్మ్. అవును.
ఆయన ఏమంటున్నాడు తెలుసా, బెస్ట్ ఆఫ్ లక్ కూడా చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్ the best ఏంటి, ఈ సినిమా ఇప్పటికే ఆ బెస్ట్ ఆఫ్ the best లెవెల్లో ఉంది ఇది, దీనికి ఆల్ the best కూడా అవసరం లేదు, దీనికి నేను వచ్చి ఇక్కడ దీన్ని అనుకూలంగా మాట్లా ఆ స్థాయిలో వెళ్తూ ఉంటే దాన్ని ఆశీ ఇప్పుడు ఎవరు వర్మ విజయం సాధించినా ఇంకొకరైనా మనం ఆశీర్వదించాలి, ఆస్వాదించాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఏదన్నా చిన్న చిన్న తేడాలు ఉంటే తర్వాత చెప్పొచ్చు. కానీ నేను అనుకుంటాను మెగా ఫ్యాన్స్ దీన్ని కొంచెం సాగదీశారు, అవసరాన్ని మించి ఇంకా సాగదీస్తున్నారు. అల్లు అర్జున్ కూడా ఇది పాజిటివ్ లాగా ఉన్నట్టుంది ఆశీస్సులు, ఇది సెంటిమెంట్ అని ఆమె అన్నట్టుగా, ఎవరు ఎంపీ బైరెడ్డి శబరి అన్నట్టుగా మీ సెంటిమెంట్ మాకు బాగా కలిసి వచ్చింది అన్నట్టుగా మెగా ఫ్యామిలీ వాళ్ళు ఇలా మాట్లాడితే, అభిమానులు మాట్లాడితే నాకు కలిసి వస్తుందని అల్లు అర్జున్ అల్లు అరవింద్ అనుకుంటున్నారేమో తెలీదు. కానీ అది పాజిటివ్గానే నడుస్తుంది. బహుశా రేపు రాత్రికి నాలుగో తేదీ రాత్రి షోకు దాని ఇది తెలుస్తుంది. ఆయన మాట్లాడింది అవన్నీ చూస్తే ఆయన మాటల్లో కూడా తన సినిమా సుక్కు సుక్కు అనే సుకుమార్ గురించి రష్మిక రష్మిక అని కూడా అనడం లేదు, శ్రీవల్లి అని అంటున్నారు.
అవును,
అంతగా ఐడెంటిఫై అయిపోయినాయి ఆ క్యారెక్టర్స్ అని, తగ్గేదేలే అనేటటువంటి ఇది కానీ మేనరిజమ్స్ కానీ.
అయిపోయింది. అవును
ఒక మాట అన్నాడు అల్లు అర్జున్ యాక్చువల్గా, వీళ్ళందరూ ఈ టెక్నీషియన్స్ వీళ్ళందరూ తమ జీవితంలో మూడు సంవత్సరాలు ఈ సినిమా కోసం వెచ్చించారని.
అవును
అది రా అది రాజమౌళి స్టార్ట్ చేశాడు బాహుబలితో, ప్రభాస్ అయితే అక్కడే అజ్ఞాతవాసంలాగా అందులోనే ఉండిపోయాడు.
అవును.
ఇప్పుడు అల్లు అర్జును ఈ విషయాలు ఇన్ని పెట్టుకొని దాని బదులు వీళ్ళు వచ్చారా లేదా, వీళ్ళని పిలిచి పిలిస్తే వెళ్ళారా లేదా తెలియదు, అది ఒక్క మెగాస్టారే చెప్పగలుగుతారు. ఎందుకంటే నేను మధ్యాహ్నానికి వస్తారని రారని ఇవన్నీ పెట్టారు. కానీ అక్కడ ఉన్న సెట్టింగ్ అదంతా చూస్తే మటుకు అది ప్రధానంగా సినిమాలో ఉన్న డ్యాన్సులు సినిమా మీద ఫోకస్డ్గా ఉంది తప్ప అది గెస్ట్ ఫోకస్డ్గా లేదని మటుకు మనం చెప్పొచ్చు.
అంటే ఏం లేదు సార్, ఇలాంటివి రావడానికి కారణం ఏంటంటే మెగా ఫ్యామిలీ అన్నది అదొక మహావృక్షం అయిపోయింది. అక్కడ విజువల్స్ ఒకసారి మీరు గమనిస్తే సార్, ఈయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత కూడా వీళ్ళెవరూ కూడా అక్కడ కనిపించలేదు.
Yeah yeah
చూడండి, మొత్తం ఎంటైర్ ఫ్యామిలీ అంతా ఉన్నది, పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు, సిస్టర్స్ వీళ్ళందరూ. బట్ అరవింద్ గారు కానీ వీళ్ళెవరూ కూడా ఆ రోజు మెగాస్టార్ గారి ఇంట్లో కలవలేదు. ఇదంతా కూడా ఈయన అక్కడికి నంద్యాల వెళ్ళి ఏదో ప్రచారం చేశారు, అప్పటి నుంచి వీళ్ళ మధ్యన ఏదో గ్యాప్ వచ్చింది అని కదా. ఏదో కారణం లేకపోతే ఈ రకమైన ప్రచారాలు జరగవు కదా.
sir మెగా మెగా వాళ్ళండి కావాలంటే చిరంజీవి ఎప్పుడు ఏం చేయాలో అయిన వాడే అందరికీ, అయినా అంద అందడు ఎవరికి అన్నట్టుగా పాలుడా గోపాలుడా మా పాలి అని ఆయన ఎప్పుడు కావాలో వాళ్ళు పరిష్కారం చేసుకుంటారు.
అదే కదా అప్పుడు. అవును
రెండోది ఈ వేదిక అంటారు అన్నదమ్ములు ప్రధానంగా ఉన్నారు, వాళ్ళు లేరంటారేమో, మనకు మనకు తెలియదు. ఇది జరిగి కూడా ఇది జరిగి కూడా చాలా రోజులైంది కదా.
అవును, అదే అంటున్నాను, అప్పటి నుంచే గ్యాప్ వచ్చిందని.
పవన్ కళ్యాణ్ జరిగి ఆరు నెలలు దాదాపు కావస్తూ ఉంది. అవి రిజాల్వ్ అయిందా లేదా తర్వాత కూడా అనుకూలంగా మాట్లాడిన వాళ్ళు కలిసిన సందర్భాలు కూడా ఉన్నాయి. రెండోది కుటుంబ సమస్యల గురించి లేదా కుటుంబాల కోణంలో మీడియా కానీ సమాజం కానీ బుర్ర పగలు కట్టుకోవాల్సిన అవసరం ఏముంది అని నేను చెప్పేది. నేను ఒకటే చెప్తున్నా అండి, అది చిరంజీవినైనా పవన్ కళ్యాణ్ అయినా అల్లు అర్జున్ అయినా రామ్ చరణ్ అయినా వాళ్ళ సినిమాలు వాళ్ళ పాత్రలు వాళ్ళ అభిమానులు వాళ్ళని నడిపిస్తారు తప్ప ఇతర రాజకీయ అంశాలు కుటుంబ అంశాలు లేకపోతే కొంతమంది చూసినట్టుగా కులాల కోణాలు అవి ఏం పనిచేయవండి అవి. But Pushpa two is already on the way to create a world record.
అందులో సందేహమేం లేదు. పుష్ప అంటే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అని ఇప్పుడు అంటున్నారు కదా. ఆ స్థాయిలో అంటే పన్నెండు వేల పైన థియేటర్లలో విడుదలవుతుందంట, పన్నెండు వేలు అంటే వీటన్నిటిలో రెండు రోజులు ఆడితే కూడా ఒక పెద్ద కలెక్షన్స్తో ఆ సినిమాకి కావాల్సిన డబ్బులు వచ్చేస్తాయి.
హ్మ్. అవును. అవును.
అందుకని కొత్త మారుతున్నటువంటి సినిమా, మారుతున్న ప్రపంచం వీటిలో ఉంది. కానీ ఈ సమయంలో మెగా అనే యాంగిల్ తర్వాత రావచ్చు మళ్ళీ, కానీ not in this cinema సందడిలో ఇప్పుడంతా పుష్ప టూ కేసు చూస్తున్నప్పుడు మిగతా కోణాలకు వెనక్కు పోతాయి, అది అది సహజం అది.
హ్మ్.
అందుకని నేను అనుకుంటాను చిరంజీవి అయితే మంచి జరగాలనే కోరుకుంటాడు.
అవును. చిరంజీవి గారి వరకు ఉండదులెండి.
అందులో చిరంజీవి అంటే పవన్ కళ్యాణ్ కూడా కోరుకోవడం నేనేం అనుకోవట్లేదు, పవన్ కళ్యాణ్ కూడా కోరుకుంటాడు.
ఫ్యాన్స్ కదా సార్ ఇప్పుడు. అవును. అవును.
బట్ చిరంజీవి అని ఎందుకు అంటామంటే ఆ కుటుంబానికి సినిమా పరంగా కుటుంబ పరంగా ఆయన పెద్ద కాబట్టి.
హ్మ్. అవును.
ఈయన సినిమా ఈయన మొదటి డ్యాన్స్ చేసింది కూడా చిరంజీవి డాడీ సినిమాలోనే కదా, చిన్న దీంట్లో డ్యాన్స్ చేస్తాడు ఎవరు, అల్లు అర్జున్.
హ్మ్. కదా సార్, ఆయన్ని చూసిన వచ్చినవే కదా సార్ ఇవన్నీ.
అందుకని
ఆయన చూస్తా పెరిగిన వాళ్ళే కదా వీళ్ళు, సినిమా ఇంట్రెస్ట్ కానీ వేరే అంశం కానీ.
పిల్లలందరూ పెరిగిన వాళ్ళేనండి, పెరుగుతారు కదా. ఇప్పుడు మీరు ఒక పదేళ్ళ కిందట నాకు తెలిసిన వర్మ, ఇంకో పదేళ్ళ తర్వాత వర్మ, నేను అలాగే అంటే అట్లా మా అబ్బాయికి కూడా మా మా పిల్లలకు వస్తాయి కదా.
అవును. అవును. ఆహా! అదే కాదు, అంటే ఆయన్ని చూసే కదా వీళ్ళకి ఇంట్రెస్ట్ అని సినిమా రంగంలో.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అందుకనే చిరంజీవి లాగా డ్యాన్స్ చేయడం బాగా గట్టిగా నేర్చుకున్నాడు అల్లు అర్జున్.
అవును.
అందుకే నేను ఆయన సినిమాలోనే డ్యాన్స్ చేశాడు.
అవును. హ్మ్.
ఆ విషయంలో పవన్ కళ్యాణ్ కంటే కూడా అల్లు అర్జున్ డ్యాన్స్లో పవన్ కళ్యాణ్ బహిరంగంగానే చెప్తాడు, నేను ఎక్కడ చేస్తాను చెప్పు, ఎన్టీఆర్ లాగా అల్లు అర్జున్ లాగా ఏవో రెండు మూడు స్టెప్పులతో మేనేజ్ చేయడం తప్ప అని ఆయన చెప్తాడు.
హ్మ్. హ్మ్.
అల్లు అర్జున్ is energetic అయ్యాడండి, అందులో సందేహం ఏం లేదు. అందులో ఆ సినిమా ఉంది కదా ఆ మధ్య అలవైకుంఠపురంలో, కరోనా కంటే కొంచెం ముందు ఆ పెద్ద హిట్ అనేది ఒక పెద్ద అప్పుడు పెద్ద ఉత్సాహం ఇచ్చింది అది. అప్పటి నుంచే ఆయన కృషి మీద ఫోకస్ పెడుతున్నాడు. ఆ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది, వాళ్ళ నాన్నకు చాలా నిర్మాణ దక్షత ఇవన్నీ ఉన్నాయి. కానీ మీకు ఒక మాట చెప్తాను, నిన్న రాత్రి అల్లు అరవింద్ మాట్లాడినదే రెండు నిమిషాలు, దాంట్లో మాట్లాడిన దాంట్లో ఏం చెప్పాడు తెలుసా? ఈ ప్ర చాలా ప్రశ్నలకు సందేహాలు. నేను ఈ సినిమా వారం రోజుల కింద చూశాను, చూసి ఇంటికి వెళ్ళాను, మీ మొహం ఇంతగా వెలిగిపోతుంది ఏంటి అని మా ఆవిడ అడిగింది.
హ్మ్. హ్మ్. అదే ఏదో మగధీర ఇదే కంపారిజన్.
అంటే మా అప్పుడు మగధీర అప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు చూశాను. అంటే నాకు మగధీర హిట్ అయినప్పుడు, పుష్ప హిట్ అయినప్పుడు నాకు ఒకటే మగధీర వాళ్ళు రామ్ చరణ్ చేయడానికి తీసిన సినిమానే కదా అది.
హ్మ్. అని ఆయన <chuckles> అవును.
కాబట్టి వాళ్ళ సంకేతాలు, ఫ్యామిలీ సంకేతాలు కరెక్ట్గానే ఉన్నాయని నేను భావిస్తున్నా. బయట మీడియా హైపు, మీడియా కాంట్రవర్సీలు ఎలా ఉన్నా సరే, కానీ ఒకటి అల్లు అర్జున్, అల్లు అరవింద్ కూడా చాలా స్పష్టంగా చెప్పారు, సినిమా ప్రపంచం ఎవరి పెరుగుదల వాళ్ళది, ఎవరి పోటీ వాళ్ళది, అది అచ్చంగా అలాగే ఒకటే ఉంటుంది అనుకోకండి.
హ్మ్.
మేమున్నప్పుడు మా తర్వాత తరాలకు తర్వాత తరాలకు ఆ మార్పు వస్తూ ఉంటుంది.
అదే సమయంలో మేమంతా ఒకటే, మాకందరికీ చిరంజీవి గారే పెద్ద అని Allu Aravind is on record.
అవును.
మొన్న I think Padma Vibhushan వచ్చినప్పుడు అనుకుంటా ఈ మాట వేదిక మీదే ఆయన చెప్పారు. అందుకని దీంట్లో పెద్ద కాంట్రవర్సీ ఏం లేదు. అలా అని రోజు అల్లు అర్జున్ మెగాస్టార్ లేకపోతే పవన్ కళ్యాణ్ అంటాడని నేను అనుకోవట్లేదు. ఇప్పుడు కాదు, ఇది వరకు కూడా ఆయన కొంచెం ఆ తేడా పాటిస్తున్నాడు. అది ఆయన అభిప్రాయం కావచ్చు, ఆయన ధోరణి కావచ్చు. అది అందులో కూడా మెగాస్టార్ని గురించి ఎక్కువ చెప్తారు, తర్వాత పవన్ ప్రస్తావిస్తారు, అట్లా నడుస్తూ ఉంటుంది.
ఇక్కడ ఇబ్బంది ఏంటంటే రెండు కుటుంబాల మధ్యన ఏమీ లేకపోతే సార్, కానీ ఫ్యాన్స్ అన్నది రంగుల ప్రపంచంలో ఎలా ఉంటుందంటే
సార్ ఫ్యాన్స్ని కూడా మనం, సార్ మీరు సినిమాలు సినిమాగా చూడండి, రాజకీయాలు రాజకీయాలుగా చూడండి, కుటుంబ వ్యవహారాలు కుటుంబాలకు వదిలేయండి.
అవును
ఫ్యాన్స్ మీకు ఎందుకు? మీకు అల్లు అర్జున్ గారు ఇది కావాలి తప్ప చిరంజీవి గారి సినిమా కావాలి, లేకపోతే హరిహర వీరమల్లు షూటింగ్ కూడా నిన్న మొదలైంది, పాపం వీళ్ళందరూ కూడా చూసుకోండి.
అవును
మీరందరూ ఒకవైపు మెగా ఫ్యాన్స్ అనుకుంటూ దాంట్లో మీరెందుకు బుర్రలు బాగా కొట్టుకోవాలి మధ్యలో? అసలు వాళ్ళు బాగానే ఉన్నారు సార్. ఎన్టీఆర్ నా ఏఎన్ఆర్ వీళ్ళ మధ్యలో ఏదో ఉందంటున్నప్పుడు రామారావు నాగేశ్వరరావు అగ్గిపుల్ల తీస్తే రామారావు సిగరెట్ తాగుతున్న ఫోటో అప్పుడు అప్పుడు ఇద్దరే, మేము ఇంకా స్టూడెంట్స్గా ఉన్నప్పుడు.
అవును
కాబట్టి రామారావు నాగేశ్వరరావుకే లేదు తెలుగు ఇండస్ట్రీలో రెండు స్తంభాల్లాగా రెండు ధృవాల్లాగా చెప్పేవాళ్ళకు. అటువంటిది అందరూ మెగా కాంపౌండ్లో చిరంజీవి దగ్గరే పెరిగారు.
అవును.
అల్లు అర్జున్ మొన్న ఒక చోటు చెప్తున్నాడు, మీకు అందరికీ తెలియని ఏది బాలకృష్ణ దాంట్లో అనుకుంటా, లేదా ఇంకెవరికో మీకు.